వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. కలికి నవ్వులే నీకు కప్పుర వసంతం, వలచూపు కలువల వసంతము. కలికి నవ్వులే నీకు కప్పుర వసంతం, వలచూపు కలువల వసంతము. కులికి మాటాడినదే కుంకుమ వసంతం, చలమున చల్లె నీపై జాజర జాజర జాజ. కులికి మాటాడినదే కుంకుమ వసంతం, చలమున చల్లె నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. కామిని జంకెన నీకు కస్తూరి వసంతం, వాముల మోహపు నీటి వసంతము. కామిని జంకెన నీకు కస్తూరి వసంతం, వాముల మోహపు నీటి వసంతము. భూమెల సరసముల పుప్పొడి వసంతం, సామజ గురుడనిపై జాజర జాజర జాజ. భూమెల సరసముల పుప్పొడి వసంతం, సామజ గురుడనిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. అంగన అధరమిచ్చే అమృత వసంతం, సంగడి శ్రీ వెంకటేశ సతిగూడితి. అంగన అధరమిచ్చే అమృత వసంతం, సంగడి శ్రీ వెంకటేశ సతిగూడితి. ముంగిటి రతి చెమట ముత్తల వసంతం, సంగతాయ నిద్దరికి జాజర జాజర జాజ. ముంగిటి రతి చెమట ముత్తల వసంతం, సంగతాయ నిద్దరికి జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ.
వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము. జడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము.